ప్రాజెక్టు పనులు మొదలైపోయాయి. ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాము. రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తాము. రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ నాటికి పోలవరం ప్రాజెక్టు ఎట్టి పరిస్థితుల్లోనూ చేస్తాము అని చెప్పి ఈ వేదిక మీద నుంచి సవినయంగా తెలియజేస్తాం.
వచ్చిందా ఇప్పుడు? ఎవరు కారణం దీనికి? జగన్మోహన్ రెడ్డి అవునా కాదా? అంటే మీరు బాగుపడితే ఇష్టం లేదు. అదే Telugu Desam పార్టీ అధికారంలో ఉంటే పోలవరం పూర్తయ్యేది. అంతేకాదు ఒక పర్యాటక కేంద్రంగా తయారయ్యేది. పోలవరం టౌన్ ఒక సిటీగా అయ్యేది, ఒక చరిత్ర సృష్టించే పోలవరం టౌన్ గా తయారయ్యేది. అది నా ప్రాణం, అది నేను పెంచిన బిడ్డ. ఆ బిడ్డను మళ్లీ రాష్ట్రానికి ఉపయోగపడేట్టుగా ప్రయోజక ప్రయోజకుడిగా తయారు చేయడం నా బాధ్యత. ఎవడైతే తప్పు చేశాడో ప్రజల ముందర నిలబెడతా, నేల మీద ముక్కు పెట్టి గీయిస్తాను తమ్ముళ్ళు వాళ్ళందరినీ.